చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు మానుకోవాలని రౌండ్ టేబుల్ సమావేశంలో సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న అంగన్వాడీ, ఆశా, సంఘమిత్రలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మిడ్ డే మీల్స్, స్కూల్ స్వీపర్లు తదితర చిన్న ఉద్యోగాలను టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయంగా వేధిస్తున్నారని ఆరోపించారు. మీరు రాజీనామా చేయండి, మా వారిని పెట్టుకుంటామంటూ బెదిరిస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, ఈ వేధింపులు ఏమాత్రం కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని శనివారం సిఐటియు కార్యాలయంలో సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వం వైసీపీకి వ్యతిరేకంగా తమ హక్కుల కోసం సుదీర్ఘంగా స్కీమ్ వర్కర్లు పోరాటం చేస్తున్న సమయంలో టీడీపీ స్కీమ్ వర్కర్స్ కి మద్దతు ఇచ్చి మా ప్రభుత్వం వస్తే మీకు రాజకీయ వేధింపులు ఉండవు, మీ హక్కులు నెరవేరుస్తామని హామీ ఇచ్చారని, తీరా అధికారం వచ్చిన తరువాత రాజకీయ వేధింపులు షరా మామూలుగానే మారిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని రాజకీయ వేధింపులు వెంటనే ఆపాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అంగేరు పుల్లయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి పెనగడం గురవయ్య, ఏఐటిసి శ్రీకాళహస్తి డివిజన్ కార్యదర్శి వైఎస్ మణి, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు జాకీర్, అంగన్వాడీ సంఘమిత్ర, ఆశా కార్యకర్తలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు.
పోరాటాలు చేశాం. ఆ పోరాటాలు మీరంతా వచ్చి ఏం చెప్పారు? మన గవర్నమెంట్ వస్తుంది, వచ్చిన తర్వాత మీకు అందరికీ న్యాయం చేస్తామన్నారు. మరి ఇదేమిది, రెండు నెలలకే మొత్తం మీరందరూ కూడా నిలిచిపోవాలని చెప్పేసి మాట్లాడడం అనేది సుధీర్ రెడ్డి గారి మీద ఈ నియోజకవర్గంలో చిరు ఉద్యోగులు రకరకాలుగా అనేక రకాల ఆశలు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఆశల్ని అడే ఆశలు చేయబాకండి దయచేసి. ఈరోజు చిరు ఉద్యోగులు వీళ్ళకేం వ్యవసాయ ఎకరాలు ఎకరాలు పొలాలు లేవు, భర్తలు లేదంటే ఇతర ఆదాయాలు లేవు. ఆ వచ్చే పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు అంతా పదహైదు వేల రూపాయల లోపల జీతకాలు కాబట్టి ముప్పై నలభై సంవత్సరాలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళడము ఈ ప్రభుత్వానికి తగదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. లేకపోతే అన్ని సంఘాలు కూడగలుసుకొని ఈ యొక్క వేధింపులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.